దేవుని బిడ్డలారా, ఈ రోజున కొన్ని మాటలు క్లుప్తంగా నేను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. డెబ్బై ఎనిమిదవ కీర్తన ఒకసారి మనం ధ్యానించుకుందాం. డెబ్బై ఎనిమిదవ కీర్తనలో కొన్ని విషయాలు మొదటి నుంచి నేను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. ఈ యొక్క డెబ్బై ఎనిమిదవ కీర్తన ఆసాపు అనేటువంటి వ్యక్తి రాసినాడు. తను రచించినటువంటి కీర్తన ఇది. ఈ యొక్క కీర్తనలో అనేకమైన విషయాలు ఆసాపు అక్కడున్న జనాలకు తెలియచేస్తూ ఉన్నాడు. అక్కడున్నటువంటి వ్యక్తులకు ఏం చేస్తున్నాడమ్మా? తెలియచేస్తూ ఉన్నాడు. అయితే దానిలో నుంచి కొన్ని విషయాలు ఈ రోజున మనం కూడా తెలుసుకుని నేర్చుకుందాం. చూడండి, మొదటి వచనములో, నా జనులారా నా బోధకు చెవియొగుడి, నా నోటి మాటలకు చెవియొగుడి. నేను నోరు తెరిచి ఉపమానము చెప్పేదను, పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియజెప్పేదను. దేవుని బిడ్డలారా గమనించండి, ఆసాపు చెప్తున్నటువంటి మాట అక్కడ ఉన్నటువంటి జనమంతటి కూడా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. జనులారా నా బోధకు చెవియొగ్గండి, అలాగే నా నోటి మాటను ఆలకించండి, ఇది మీరు తెలుసుకోవాలి అని ఆసాపు అక్కడున్న జనాలందరికీ ఒక దండోరా వేసిన విధముగా వేస్తూ గ్రామమంతటి కూడా తెలియజేస్తూ ఉన్నాడు. తెలియజేస్తూ ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను మీకు ఒక ఉపమానం చెప్తాను, నేను మీకు ఒక ఉపమానం చెప్తాను, జరిగినటువంటి ఒక కథ నేను మీకు చెప్తాను, జరిగినటువంటి ఒక సంఘటన నేను మీకు తెలియజేస్తాను అని ఆసాపు అక్కడున్న జనమంతరికి కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఊరిలో సాధారణంగా పంచాయతీ వాళ్ళు దండోర వేస్తూ ఉంటారు, తెలుసు కదమ్మా. ఎందుకు దండోర వేయించుతారు? ఎందుకు దండోర వేస్తారు అంటే, పంచాయతీ తీసుకున్నటువంటి నిర్ణయము లేకపోతే ప్రభుత్వము తీసుకున్నటువంటి నిర్ణయము గ్రామస్తులందరికీ కూడా తెలియజేయాలని, గ్రామస్తులందరికీ తెలియజేయాలని ఏం చేస్తారు? దండోరా వేస్తారనమాట. ఈ యొక్క దండోరా మ్రోగినప్పుడు ఏమవుతుందంటే, గ్రామస్తులందరూ కూడా అరే ఏదో ఊరికి ఒక ప్రకటన వచ్చింది అని ఏం చేస్తారు? అందరూ సిట్రేట్ అయి వింటా ఉంటారు అనమాట. ఈ రోజును కూడా ఆసాపు అదే విధముగా అక్కడున్నటువంటి వారందరికీ ఒక దండోరా వేస్తూ ఒక సంఘటన ఊరంతటికి తెలియజేస్తూ ఆయన చెప్తున్నటువంటి విషయాలను ఈ రోజున మనము కూడా తెలుసుకుందాం. చూడండి, రెండో వచనంలో ఆయన అంటున్నటువంటి మాట రెండో లైన్లో, నేను నోరు తెరిచి ఉపమానము చెప్పేదను, పూర్వకాలపు గూఢవాక్యములను నేను తెలియచెప్పేదను. ఈ యొక్క ఆసాపు తెలియజేసినటువంటి మాటలు ఏంటనంటే, ఎప్పుడో పూర్వంలో జరిగినటువంటి మాటలు ఏం చేస్తున్నాడో తెలియజేస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడమ్మా? తెలియజేస్తున్నాడు. ఏదో అప్పుడు జరిగినటువంటి సంఘటన కాదు ఇది, ఎప్పుడో పూర్వంలో జరిగినటువంటి సంఘటన గురించి ఆసాపు తెలియజేస్తూ ఉంటున్నాడు. మన యొక్క పంచాయతీలో, మన గ్రామాల్లో చూస్తే అప్పటికప్పుడు వచ్చిన ప్రకటనలు తెలియజేస్తూ ఉంటారు, దండోరా వేయించి, లేకపోతే ఏదైనా నిర్ణయము పెద్దవాళ్ళు తీసుకున్నప్పుడు తెలియజేస్తూ ఉంటారు. మరి ఆసాపు ఈ యొక్క కీర్తనలో తెలియజేసేటువంటి సంఘటన ఎప్పటిదనంటే ఎప్పుడో జరిగినటువంటి సంఘటన తను ఏం చేస్తున్నాడో తెలియజేస్తానని అంటున్నాడు. మన బిడ్డలకి మనము కూడా, మన బిడ్డలకి మనకున్నటువంటి మనవళ్ళు, కూతుళ్ళు, లేకపోతే కుమారులు ఎవరైనా కొత్త జనరేషన్ ఉందనంటే వాళ్ళకి ఏం చేస్తాం మనం? దగ్గర పిలిచి, అరే నాన్న ఇలా రా, నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అయితే ఈ యొక్క విషయం ఎప్పుడు ద్వారా నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి దీన్ని అని వాడికి నచ్చజెప్పి బుజ్జగించే విధంగా మనం చెప్తూ ఉంటాం. ఈ యొక్క ఆసాపు కూడా అదే విధంగా అక్కడున్న వారందరికీ పిలిచి దండోరలాగా వేయించి తను చెప్తున్నటువంటి మాట, ఎప్పుడో పూర్వం ఒక విషయం జరిగింది, అది నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, అది మీకు చెప్పాలనుకుంటున్నాను అని అక్కడున్న వారందరికీ తెలియజేస్తున్నాడు. అయితే ఇంతకీ ఏమిటా విషయం, ఏమిటా విషయము అన్నది మనం చూద్దాము. చూడండి మూడవ వచనము, మాకు తెలిసిన సంగతులను మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పేదను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆసాపు చెప్పేటువంటి సంఘటన ఎక్కడదనంటే పూర్వం అని చెప్పాను కదా, ఎప్పుడో జరిగిన సంఘటన. ఈ యొక్క పూర్వం జరిగిన సంఘటన ఆసాపుకి ఎలా తెలుసు, ఆ యొక్క వ్యక్తికి ఎలా తెలుసు అని అంటే చెప్తున్నాడు అక్కడ, పూర్వము తెలుసుకున్న సంగతులు ఇవి. ఎలా తెలుసుకున్నాడనంటే మా పితరులు మాకు తెలియజేసినటువంటి సంఘటనలు అంటే. దేవునికి స్తోత్రం. ఆసాపు యొక్క పితరులు తనకు తెలియజేసిన సంఘటనే అక్కడున్న జనాలకి తెలియజేస్తున్నాడు. అమ్మా, మన ఇంట్లో కూడా మనము కూడా మన బిడ్డలకి ఏదైనా చెప్పామనంటే అది పూర్వ సంగతులే మనం ఎక్కువగా చెప్తూ ఉంటాం. మనం మన వాళ్ళకి ఏదైనా వాళ్ళకి భోజనం పెట్టేటప్పుడు వాళ్ళు వింటలేదనుకోండి, ఏం చేస్తారు? కథ చెప్తూ వాళ్ళకి, రే ఆ రోజున ఇలా జరిగిందిరా, అనగనగనగా ఒక రాజు ఉన్నాడంట, ఆ రాజుకి ఏడుగురు కొడుకులంట, అని ఏం చేస్తాం? పిల్లలకి కథ చెప్పి వాళ్ళకి ఏం చేస్తాం? భోజనం అనేది తినిపిస్తూ ఉంటాం. అయితే వాళ్ళకి ఏ విధంగా మనం చెప్తాం? ఏ ఏంట్రా ఎలాగైనా ఏంటి నువ్వు అని భయపెడితే చెప్తామా? లేదు. అరే మనోడా ఎలారా ఎలారా నీకు ఒక విషయం చెప్తా నేను. ఏ విషయం తెలిసేది? ఎప్పుడో పూర్వంలో జరిగిన సంఘటన ఇది, ఎప్పుడో ఎప్పుడో మా చిన్నప్పుడు జరిగింది ఇది అని అప్పుడు జరిగిన సంఘటనలో పిల్లలకి ఏం చేస్తారో తెలియజేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ వ్యక్తి కూడా పూర్వం ఎప్పుడో విన్నటువంటి సంఘటనని అక్కడున్న జనాలకి ఏం చేస్తున్నాడో తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఏ జనాలకు తన తెలియజేస్తున్నాడు, ఏ వ్యక్తులకు ఈ విషయాలు చెప్తున్నాడు అంటే అది కూడా చూద్దాం. నాలుగో వచనం, యెహోవా ఆ స్తోత్రార్హ క్రియలను ఆయన బలమును ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము. దేవుని బిడ్డలారా, ఎవరికి ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నానంటే ఆసాపు ఉన్నటువంటి సమయంలో కొంతమంది పిల్లలు ఉన్నారు. ఎవరున్నారమ్మా? పిల్లలు. ఎవరు పిల్లలు? మీకు మనవలు ఉన్నారు కదా, మీకు బిడ్డలు ఉన్నారు కదా, ఆ వాళ్ళకి ఏ విధంగా అయితే చెప్తారో ఈ యొక్క వ్యక్తి కూడా అలాగే చెప్తున్నాడు. రే నేను ఒక విషయం చెప్తాను పిల్లలందరికీ, పెద్దలకా చెప్పేది ఇది, పిల్లలకి మాత్రమే చెప్తున్నాడు. పిల్లలకి ఏ విషయం గురించి చెప్తున్నాడు? ఏ విషయం గురించి చెప్తున్నాడు అంటే ఆ వచ్చిన నాలుగు వచనంలో యెహోవా స్తోత్రార్హ క్రియలను నేను మీకు చెప్తాను, యెహోవా స్తోత్రార్హ క్రియలను నేను మీకు చెప్తాను. దేవుడు స్తోత్రములు పొందేటువంటి వాడు. దేవునికి స్తోత్రం. ఇందాక మీరు సంఘములో సాక్ష్యాలు చెప్పారు కదా, సాక్ష్యాలు చెప్తున్నప్పుడు ఒక మాట చెప్పారు, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏంటంటే దేవునికి స్తోత్రం కలుగునగాక. ఎందుకు స్తోత్రం కలగాలి దేవుడికి? దేవుడు మేలు చేస్తాడు. దేవుడు ఏం చేశాడమ్మా? మేలు చేస్తాడు. ఆయన ఏదో ఒక కార్యము నీ కుటుంబంలో జరిగించాడు కాబట్టి ఆ కార్యం గురించి ఏం చేస్తున్నావు నువ్వు సంఘానికి తెలియజేస్తూ ఉన్నారు. ఇదే కూడా ఇక్కడ కూడా అదే చెప్పబడుతుంది, స్తోత్రార్హ క్రియలను నేను మీకు చెప్తాను అని ఆసాపు చెప్తున్నాడు. ఆసాపు చెప్తున్నాడు అంటే ఏంటి? దేవుడు చేసేటువంటి క్రియలు కూడా ఆయనకి స్తోత్రము కలిగించేవి. దేవునికి స్తోత్రం. ఆయన ఏ కార్యము చేసినా కూడా ఆయన కృతజ్ఞత చెల్లించే వారంగా మనం ఉన్నాం, మనం ఉన్నాం. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనము దేవుడు మనకి ఏ మేలు చేసినా కూడా దానికి thanks చెప్పేవారిగా మనం ఉన్నాం. మన ఇంటి పక్కలలో ఏదైనా ఒక ఉప్పు కారం మనకు అప్పుగిచ్చారనుకోండి, ఏం చేస్తాం వాళ్ళకి? చాలా thanks అమ్మా, ఈరోజు నీ వల్ల కూర వండుకున్నాం మేము ఇంట్లో అని చెప్తారు. లేదంటే పక్కన ఎవరైనా హఠాత్తుగా మనకు అప్పు ఇచ్చి సాయం చేశారనుకో, నువ్వు దేవుళ్ళ వచ్చి సహాయం చేసింది, నీకు చాలా thanks అని చెప్తుంటాం. మరి దేవుడు కూడా అలాంటి కార్యములు చేశాడు, అలాంటి అద్భుతాలు చేశాడు. ఆయన చేశాడు కాబట్టి ఆయన స్తోత్రములు పొందుకోవడానికి అర్హుడు. దేవునికి స్తోత్రం.
నీ నా జీవితంలో కూడా ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఆమేన్. ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో చేశాడు. అయితే ఆ కార్యములను చేసినటువంటి వాడు ఆయనే, చేయగలిగినటువంటి వాడు కూడా ఆయనే. వేరే మనుషులు ఎవరు కూడా మనకి చేయరు, వేరే మనుషులు ఎవరు కూడా మనకి సహాయం చేయరు. అందుకే మనం ఏం చేయాలో తెలుసా? దేవునికి స్తోత్రములు చెల్లించేవారిగా మనం ఉండాలి. దాన్ని పొందేటువంటి అర్హత ఈ లోకంలో ఎవరికి లేదు, కానీ దేవాతి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారికి అది పొందుకోగలడు. ఆయన మాత్రమే అర్హుడు, ఆయన వేరే ఎవ్వరు కూడా అర్హులు కారు. అయితే దేవుని బిడ్డలారా, దేవుడు స్తోత్రార్హుడు అన్నాడు కదా, ఆయన స్తోత్రార్హుడుగా పొందడానికి గల కారణాలు ఏంటి అన్నది కూడా చూద్దాము. ఆ వచనములోని రెండో లైన్, ఆయన బలమును ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వారికి చెప్తాను. దేవుడు స్తోత్రార్హుడు గల గల కారణానికి గల కారణానికి ఏంటి ఉద్దేశము అని అంటే ఆయన బలము, ఆయన ఆశ్చర్యమైన కార్యములు. దేవుడు బలవంతుడు. ఏంటంటే దేవుడు బలవంతుడు. ఆయన మహస్య కార్యములను, లేకపోతే ఎవ్వరు చేయలేనటువంటి కార్యములను ఎదుటి వాళ్ళు చూసి ఆశ్చర్యపడే విధముగా ఏం చేస్తాడు దేవుడు? కార్యములు జరిగిస్తాడు. అది ఆయనకు మాత్రమే సాధ్యం, మనుషులకవి సాధ్యం కాదు. స్కూల్లో మామూలుగా ఎప్పుడైనా పిల్లలకి, లేకపోతే ఊర్లో అప్పుడప్పుడు సర్కస్ చేసేవాళ్ళు. ఏంటి సర్కస్లు చేస్తూ ఉంటారు జాతరల గట్ట. వాడు తాడు మీద నడుస్తున్నాడు అనుకోండి, ఏం చేస్తాం మనం? మన కళ్ళు మన నోరు అలాగే ఎల్లబెట్టేసి, అయ్యో ఎలా నడిచేస్తున్నాడు, కళ్ళు బయర్లుగా అమ్మేస్తుంటే మనకి, ఆడ అక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు, ఎక్కడ పడిపోతాడేమో, ఏం జరిగిపోతుందేమో అని అలాగే ఏం చేస్తాం, వాడి వైపు కళ్ళు పెట్టేసి చూస్తూ ఉంటాం చూస్తూ ఉంటాం. అలాగే అనేకమైన కార్యములు ఆశ్చర్యముగా జరిగించేటువంటి వాడు దేవుడు, మన దేవుడు. దేవుని స్తోత్రం. అయితే ఇశ్రాయేలులకి ఆశ్చర్యపడే విధముగా, దేవుడి యొక్క బలమును చూచే విధముగా దేవుడు చేసిన కార్యములు ఎవరికి ఈ వ్యక్తి తెలియజేస్తున్నాడు అంటే ఆ వచనములో చెప్తున్నాడు. ఐదవ వచనములో, రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దానిని ఎరుగునట్లు వారు లేచి తమ పిల్లలకు దాన్ని వివరించినట్లు వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవకయుండి యథార్థ హృదయులు కాక దేవుని విషయమై స్థిర మనసు లేనివారై మా పితరుల వలె తిరగబడకయు మూర్ఖతయు తిరుగుబాటును గల ఆ తరమును పోలి ఉండకయు వారు ఆజ్ఞల ఆయన ఆజ్ఞలను గైకొన్నట్లును ఆయన యాకోబు సంతతికి శాసనములు నియమించెను, ఇశ్రాయేలు సంతతికి ధర్మశాస్త్రమును అనుగ్రహించెను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలను గనక మనం చూస్తే ఈ యొక్క ఆసాపు అనేటువంటి వ్యక్తి ఈ యొక్క కీర్తన రాశాడు. ఈ రాసినటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి జనాలకి, అనగా అక్కడ ఉన్నటువంటి పిల్లలకి మాటలు చెప్తున్నాడు. ఏమని ఏమని చెప్తున్నాడు అంటే, ఒరే, ఒకప్పుడు మేము ఎర్ర సముద్రం దాటాం. ఏంటి? ఎర్ర సముద్రము మేము దాటాం. దాటి వచ్చిన తర్వాత మాకు దాహం వేసింది. దాహం వేసినప్పుడు దేవుడు బండ నుంచి నీళ్ళు ఇచ్చాడు మాకు. అంతేకాదు, మాకు మాంసం తినాలన్నప్పుడు ఆయన హఠాత్తుగా ఆకాశం నుంచి పూరెళ్లను ఆయన తెప్పించి పక్షుల ద్వారా మాకు ఆహారాన్ని పెట్టాడు. అంతేకాదు, దేవదూతలు తినే మన్నా ఆహారాన్ని కూడా మాకు పెట్టాడు. ఇన్ని గొప్ప కార్యములు ఆయన మాకు చేశాడు. ఎర్ర సముద్రం పాయలైపోయింది. ఇవన్నీ కూడా దేవుడు మాకు చేశాడు అని ఆసాపు అక్కడున్న పిల్లలందరూ కూడా తెలియజేస్తున్నాడు. ఈ పిల్లలు ఎవరు అని అంటే రాబోయేటువంటి కొత్త తరం. ఎవరమ్మా? కొత్త తరం, న్యూ జనరేషన్. వీళ్ళు కొత్తగా ఉన్నటువంటి వ్యక్తులు. వాళ్ళకి విషయాలు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మీకు కూడా మనవళ్ళు లేకపోతే బిడ్డలు, కొడుకులు, కుమారులు కూడా ఉన్నారు. వాళ్ళకి మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? దేవుడు మీ జీవితంలో చేసిన మేలులు ఏం చేయాలి? వాళ్ళకి చెప్పాలి, చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడైతే మన బిడ్డలకి, మన కుమారులు కుమార్తెలు మనకి విషయాలు చెప్తామో వాళ్ళు దేవుని యందు ఎదుగుతారు. ఏంటంటే దేవుని యందు ఎదుగుతారు. అందుకే సామెత గ్రంథంలో ఒక మాట అంటాడు కదా, బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించాలి. పెద్దవాడైన తర్వాత ఏమవుతాడు వాడు? దాని నుంచి తొలగిపోకుండా వాడు స్థిరంగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. బిడ్డలకి, బాలులకి మనం చిన్నతరంలోనే నడవలసిన మార్గమును వాళ్ళకి నేర్పిస్తే ఏం చేస్తారు? పెద్దవాళ్ళ తర్వాత దానిలోని వాళ్ళు నడుస్తారు. పుట్టినటువంటి పిల్లోడికి రెండు మూడు సంవత్సరాలు వచ్చిన తర్వాత వాడు నడవడం రాకపోతే ఏం చేస్తారు వాడికి? ఏం చేస్తారు? ఒక బండి లేకపోతే ఒక కుర్చీ పిచ్చి ఏం చేస్తారు వాడికి? నడిపిస్తారు. నడిపిస్తారు. మొదటిగా మీరు చేతులు పెట్టుకొని నడిపిస్తారు. స్లోగా నడుస్తాడు, నిలబడతాడు కదా అని ఒక చెక్క బండి చేసి వాడికి ఇస్తారనమాట. ఎందుకు ఇస్తున్నారు వాడికి? వాడు నేర్చుకోవాలని, వాడు తర్వాత వాడి కాళ్ళ మీద వాడు నిలబడాలని నిలబడాలని వాడికి విషయాలు చెప్తున్నారు. మరి దేవుని యందు మీ పిల్లలు ఉండాలి అని అంటే, మీ పిల్లలు దేవుడి యందు ఎదగాలి అని అంటే మీరేం చేయాలి? మీరేం చేయాలి? దేవుడు చేసిన కార్యములను మీ పిల్లలకి చెప్పాలి. ఇగో ఇలాంటి పిల్లలకి మీరేం చేయాలి? బోధించాలి. అరే యేసయ్య ఎలాంటి వాడు రా భయ్, యేసయ్య ఆయన చాలా గొప్ప కార్యాలు చేశాడు నాకు, చాలా గొప్ప కార్యాలు చేశాడు. నేను జ్వరంతో మంచాన పడిపోయినప్పుడు డాక్టర్ ఇచ్చినా కూడా నాకు వైద్యం సరిపోలే, అప్పుడు దేవుడికి నేను ప్రార్థించినప్పుడు ఆయన స్వస్థపరిచాడు రా అని బిడ్డలకి మనం చెప్పాలి. అప్పుడు ఏమవుతుందో తెలుసా, వాడు పెద్దవాడైన తర్వాత లేకపోతే వాడు ఎదుగుతున్నప్పుడు ఒకవేళ జ్వరం వస్తే వాడు ఏం చేస్తాడు తెలుసా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గలేదనుకో, అప్పుడు నీలాగా వాడు ప్రార్థన చేసుకుని దేవుడి దగ్గర స్వస్థత పొందుతాడు. ఇది దేవుడు చేసే పనులు. ఈ విషయాలు మనం ఏం చేయాలని అంటే మన పిల్లలకి నేర్పించాలి. ఈ యొక్క ఆసాపు అదే చేస్తున్నాడు. ఆ ఊర్లో ఉన్నటువంటి జనాలందరినీ పిలిచి వాళ్ళ ముందు పిల్లలు కూర్చోబెట్టి ఇదే చెప్తున్నాడు, రే ఒకప్పుడు మా పితరులు మా తాతలు మాకు చెప్పిన సంఘటన ఇది. వాళ్ళంట ఎర్ర సముద్రం దాటుకుని వచ్చారంట. ఎర్ర సముద్రం దాటుకుని ఎలా దాటుకుని వచ్చారు? ఆరిపోయిన నేల మీద నడుచుకుంటూ వచ్చారు వాళ్ళు. అంతేకాదు యెరికో గోడలను కూల్చేశాడు ఆయన. మేము గుణపాలు ఉపయోగించలే, పారలు ఉపయోగించలే, సొత్తులు ఉపయోగించలే, ఏమి చేయలే. ఏం చేసాం మేము? ఆ బిల్డింగ్ చుట్టూ పాటలు పాడుకుంటూ తిరిగాం అంతే. కానీ దేవుడు వాటిని కూడా కూల్చేశాడు. దేవుడు ఇదే విధంగా మన జీవితంలో ఎన్నో మేలు చేస్తున్నాడు, ఎన్నో గొప్ప కార్యములైనా చేస్తున్నాడు. వీటిని ఏం చేయాలో తెలుసా? రాబోయేటువంటి చిన్న పిల్లలకి మనం తెలియజేస్తే రేపొద్దున వాడు దాని నుంచి ఏమవుతాడో తొలగిపోకుండా జాగ్రత్తగా కూర్చుంటాడు. అంతేగాని మన పిల్లలకి మనం నేర్పించే విషయాలు ఎలా ఉంటాయో తెలుసా? మనం సీరియల్ పెట్టుకుంటే వాళ్ళు కూడా సీరియల్ చూస్తారు, వాళ్ళు కూడా ఆ సీరియల్ చూస్తారు. చదువుకొని పుస్తకం తీస్తాడు, అప్పుడే అప్పుడే నీకు సీరియల్ టైం వస్తుంది. ఏం చేస్తావు? సీరియల్ ఆడు ముందే పెట్టి చూస్తావు. ఆడు పుస్తకం మూసేసి ఆ సీరియల్ చూస్తాడు. ఆడు ఇంకా ఆడు పదో తరగతి ఏం పాస్ అవుతాడు, ఇంటర్మీడియట్ ఏం చదువుతాడు ఆడు. అమ్మా ఏం చేస్తాడు? చేయడు, బాగుపడ్డాడు. రేపు పొద్దునాడు ఏం చేస్తాడు? ఈ కూలి పనో చేసుకుంటాడు. ఎందుకు ఇది? ఎందుకు ఈ విధానం అంటే మన పిల్లలకి మనం సరిగ్గా నేర్పించకపోతే వాళ్ళ జీవితాలు అలాగే ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలనంటే ముందుగా మనం సిద్ధపడి, మనం జాగ్రత్త పడి మన పిల్లలకి దేవుడు నేర్పించిన పనులు ఏవైతే ఉన్నాయో అవి మనం నేర్చుకోవాలి, మన పిల్లలకి బోధించాలి. ఎప్పుడైతే ఇవి బోధిస్తామో వాటి నుంచి వాళ్ళు తొలగిపోకుండా జాగ్రత్త పడతారు. ఇది ఆసాపు తెలియజేస్తున్నటువంటి పనులు. కాబట్టి మన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, కొత్తగా రాబోయే జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, లేకపోతే ఇప్పుడున్న పిల్లలకి మనం వాళ్ళ గోరు ముద్దలు తినిపించి చందమామ కథలు ఏ విధంగా చెప్తామో దేవుడి పనులు కూడా ఆ విధంగా మనం చెప్పాలి. దేవునికి స్తోత్రం. ఆ విధంగా చెప్తే మన బిడ్డలు దేవుని యొక్క ఆత్మీయతలు వాళ్ళు ఎదుగుతారు. బైబిల్లో సమూయేలు అనేటువంటి ఒక కుమారుడు ఉన్నాడు, తెలుసు కదమ్మా మీకు? సమూయేలు మొదటి సమూయేలు గ్రంథం ఒకటవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది స్టోరీ. ఆ యొక్క తల్లి గారికి బిడ్డలు లేరు, బిడ్డలు లేరు. బిడ్డలు లేకపోతే దేవుడి దగ్గర ప్రార్థించి విలపించి ఒక కుమారుణ్ణి తను కన్నది. కనినటువంటి కుమారుని ఎక్కడ పెంచింది?
దేవుని మందిరములో తనని పెంచింది. అయితే గమనించండి, మందిరంకి వచ్చే పిల్లలందరూ కూడా వాళ్ళు దేవుని మందిరంలో ఉంటున్నారా? లేరు. బయట చెడు వ్యసనాలకు ఉన్నారు, బయట విచ్చలవిడిగా తిరుగుతున్నారు, బయట అసభ్యమైన పనులు వాళ్ళు జరిగిస్తున్నారు. అయితే అయితే మరి సమూయేలు దేవుని మందిరంలో పెరిగాడు, బాగానే ఉంది. మరి ఎలా దానిలో స్థిరం కలిగి ఉన్నాడు? ఎలా స్థిరం కలిగి ఉన్నాడు అంటే ఒక విషయం, బిడ్డ పుట్టినప్పుడు బిడ్డ పుట్టినప్పుడు తల్లి ఒక మాట చెప్పింది, వీడు ఆరు సంవత్సరాలు వచ్చిన తర్వాత లేకపోతే కొన్ని సంవత్సరాలకి వీడు ఎదిగిన తర్వాత అప్పుడు మందిరంలో పెడతా వీడిని. అప్పటి వరకు ఏం చేస్తుంది తెలుసా? నేను ఇచ్చే పాల చేత వీడికి వాక్యము నేర్పిస్తాను. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క ధర్మశాస్త్రం వీడికి నేను బోధిస్తాను అని తల్లి నిర్ణయం తీసుకొని వాడికి పాలు పట్టించేటప్పుడే పాలు పట్టించేటప్పుడే వాక్యమును వాడిలోకి పంపించింది. దేవునికి స్తోత్రం. తన హృదయంలో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యమును ఏం చేసింది తెలుసా? వాడి నోటిలోకి పంపించింది. పాల చేత వాక్యమును వాడి నోటిలోకి పంపించింది. దేవుని బిడ్డలారా, మన బిడ్డలకి మనము ఏ విధంగా దేవుని గురించి చెప్తున్నాం, మన బిడ్డలకి దేవుని గురించి ఏ విధంగా బోధిస్తున్నాం అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. పిల్లలకి మన సినిమాలు నేర్పిస్తున్నామా? దేవుని యొక్క వాక్యం నేర్పిస్తున్నామా? పిల్లలకి మన సినిమా పాటలు నేర్పిస్తున్నామా? దేవుని సన్నిధానంలో ఉండే పాటలు నేర్పిస్తున్నామా? పిల్లలకి మన చెడు ముచ్చట్లు, ముసలమ్మ ముచ్చట్లు నేర్పిస్తున్నామా? లేకపోతే అక్కడ విషయాలు ఇక్కడ పోస్ట్ పని లేక నేర్పిస్తున్నామా? లేదా దేవుని యొక్క వాక్యం మనము నేర్పిస్తున్నామా అన్నది ఈ రోజున మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనం దైవికమైన వాక్యమును, దైవికమైన వాతావరణం మన బిడ్డలకు నేర్పిస్తామో వాడు గౌరవించే విధంగా పిల్లలకి ఎదుగుతారు. దేవునికి స్తోత్రం. నిన్ను నన్ను గౌరవిస్తాడు వాడు. లేదనుకో సినిమాల వైపు మనం పెంచామనుకో వాడు ఏరా పోరా అని మాట్లాడతాడు. అక్క అన్న అని రాదు వాడికి, అరే పోరా అని మాట్లాడతాడు. సినిమా పాటలు వాడి నోటంట వస్తాయి, భూత మాటలు వాడి నోటంట పలుకుతాడు. అదే ఆత్మీయతలు వాడిని పెంచి చూడండి, వాడు దైవికంగా ఎదుగుతూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాడు. అలాగే వాడు చుట్టూ ఉన్నటువంటి అనేక మందిని ఆశీర్వదిస్తూ వీడు కూడా ఆశీర్వాదకుడిగా ఉంటాడు. కాబట్టి మన బిడ్డలను, మన పిల్లను దేవుని యందు ఎదుగుతున్న కొలదే వాక్యం వాళ్ళని పెంచండి, దేవుని యొక్క మాటలు వాళ్ళకి తెలియచేయండి. ఆ వాతావరణంలో పెంచితే పిల్లలు ఆశీర్వాదకరంగా ఉంటారు, దేశానికి ఉపయోగపడే పడేటువంటి విధంగా ఉంటారు. కాబట్టి అట్టి రీతిగా తల్లిదండ్రులుగా, పెద్దలుగా మీరు బాధ్యత తీయించుకొని బిడ్డలను పోషించి, బోధించి నడిపించాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.